Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. రోమా పత్రిక పన్నెండో అధ్యాయము పద్నాలుగో వాక్యాన్ని చదువుదాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండో అధ్యాయము పద్నాలుగో వాక్యాన్ని చదువుదాం. మిమ్మును హింసించు వారిని దీవించుడి, దీవించుడి గాని శపింపవద్దు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో మరి అపోస్తుడైనటువంటి పౌలు గారు రోమాలో ఉన్నటువంటి సంఘాన్ని గురించి మరి రాయబడినటువంటి ఈ పత్రికలో ఆ వారి యొక్క ఆత్మీయ జీవితంలో వారు కలిగి ఉండవలసినటువంటి కొన్ని విషయాలను ఆయన ఈ పన్నెండో అధ్యాయంలో తేటగా తెలియపరుస్తూ ఉన్నాడు. చూడండి, ఇప్పుడు మనం చదువుకున్న ఈ వాక్యంలో మిమ్మును హింసించు వారిని దీవించుడి. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ మాట మనం వింటున్నాము కానీ మన జీవితంలో అనుసరించాలి అని అంటే చాలా కష్టమేనండి. ఎందుకనంటే మనల్ని బాధపరిచిన వాళ్ళు, మనల్ని తృణీకరించిన వాళ్ళు, మనల్ని గాయపరిచిన వాళ్ళు, ఇంకా చెప్పాలంటే మనల్ని అవమానపరిచిన వాళ్ళు, అనేకమైనటువంటి రీతులలో మనల్ని ఎంతగానో మరి మన మనసులను కృంగదీసినటువంటి వారిని మనము దీవించాలట. నా దేవుని బిడ్డలారా గమనించండి, వాక్యం అంటుంది దీవించుడే గాని మీరు శపింపవద్దు. వారిని ఏమాత్రం కూడా శపింపకుండా వాళ్ళని మీరు దీవించండి. కారణం ఏంటంటే మీరు వాళ్ళని దీవించటం వల్ల ఆకాశమందున్నటువంటి దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. మీ మనసులో ఉన్నటువంటి బాధ, మీ మనసులో ఉన్నటువంటి దుఃఖము, మీ హృదయాలలో ఉన్నటువంటి ఆ కలవరము ప్రభు చూస్తున్నాడండి. అయినప్పటికీ కూడా దేవుని వాక్యాన్ని బట్టి, ప్రభువును బట్టి మన శత్రువులను మనం ప్రేమిస్తున్నాం కనుక, ఇదిగో ఎవరైతే మనల్ని బాధపరిచారో వాళ్ళని మనం ప్రేమిస్తున్నాం కనుక ప్రభు అట ఇదిగో మనకు అది దీవెనగా మారుస్తాడు. గమనించండి, పరిశుద్ధ గ్రంథంలో మరి ఆ యోసేపును మనం చూస్తామండి. దేవుని బిడ్డలారా గమనించండి, ఎంతగానో మరి తన యొక్క అన్నదమ్ములు తృణీకరించారు. తన అన్నదమ్ములు ఇదిగో అతన్ని ఆ వెలివేశారు. కానీ నా దేవుని బిడ్డలారా, ఒకానొక రోజున ప్రభువు ఇదిగో అతన్ని ఎంతగానో హెచ్చించి ఆశీర్వదించాడు. కనుక నా దేవుని బిడ్డలారా, మనం వింటున్నటువంటి వాక్యము ఎటువంటిదంటే మన జీవితాలను మార్చేది. ఆ వాక్య ప్రకారంగా మనం వెళ్ళినప్పుడు మన బ్రతుకులను మార్చగలిగింది. కనుక ఎవరైతే మనలను ఎవరైతే హింసిస్తున్నారో, మాటల చేత హింసిస్తారండి, ఇదిగో అనేకమైనటువంటి ఆ క్రియల చేత హింసిస్తారు, ముఖ కదలికల చేత హింసిస్తారు, అలాగుననే మరి కొన్ని క్రియల చేత హింసిస్తారు. అయినప్పటికీ కూడా ప్రతి హింస దేవునికి అప్పగించుకొని మనం ప్రార్థించినప్పుడు ప్రభు మనకి ఒక దీవెన దయచేస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలయ్యా. ఉదయకాలమున నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. మరి ముఖ్యంగా నా ప్రభా, ఇదిగో నా తండ్రి నైనా అయ్యా అయ్యా మమ్మల్ని హింసించు వారిని నైనా మేము దీవించినట్లుగా అట్టి మనసును నా ప్రభా మీరు మాకు దయచేయండి. అవును నా ప్రభా అయ్యా, ఇదిగో నా తండ్రి నైనా అలాగున దీవించి నీ చేత మేము దీవించబడే కృప అటువంటి తగ్గింపును మాకు దయచేయమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.